ఒక విషయం చెప్పాలండి. నిన్న నేను మహారాష్ట్రలో వటపూర్ణిమ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో మా ఇంటి పక్కింటి వాళ్ళు చేసుకుంటే వాళ్ళు ఫొటోస్ ఇచ్చారనమాట. అది జస్ట్ వీడియోలాగా క్రియేట్ చేసి నిన్న ఈవినింగేనండి నేను పోస్ట్ చేశాను. నా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అందుట్లో పోస్ట్ చేశాను అనమాట. ఉదయానికల్లా నాకు నైబర్స్ దగ్గర నుంచి, అంటే గ్రూప్లో ఉంటారు కదా ఆడవాళ్ళు ఒక పది పన్నెండు మంది, వాళ్ళలో ఒక హస్బెండ్ గోల్ చేశాడంటండి, స్టేటస్ పెట్టుకోంటే పెట్టుకోవచ్చు కానీ యూట్యూబ్లో ఎందుకు పెట్టాలి, ఇమీడియట్గా డిలీట్ చేస్తుందా చేయదా. ఎందుకోనండి కోఆపరేట్ చేయరు. మనం ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో ఈ రోజుల్లో ఫోన్ ఉంటుంది. టైం పాస్ కనో టైం ముందుకు మనం ఖాళీగా ఉన్నప్పుడు ఎవ్వరు ప్రతి చేతిలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చేతుల్లో ఫోన్ ఉంటుంది. కానీ వేరే వాళ్ళ ప్రోగ్రామ్స్ మనం ఎంటర్టైన్ చేస్తాం కానీ తెలిసిన వాళ్ళ మొహం కనిపించం. కానీ నేను వాళ్ళ గురించి కూడా చెప్పలేదండి, జస్ట్ ఫొటోసే, నాకు వీడియోస్ కూడా ఇవ్వాల. జస్ట్ ఇలా వటపూర్ణిమ పూజ ఇంత ఫేమస్గా చేసుకుంటారు, పూజ గురించి చెప్పాను, భర్త ఆయుష్ గురించి అనే చెప్పాను అనమాట. వాళ్ళు నాకు అసలు సబ్స్క్రైబర్స్ కూడా కాదు, నా ఇంటి పక్కింటి వాళ్ళు అనమాట. జస్ట్ తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి వీడియో పెట్టానండి. వాళ్ళ హస్బెండ్ ఉదయాన్నే ఆవిడ చేత ఫోన్ చేపించి స్టేటస్ పెట్టుకుంటాం కానీ ఆవిడ వీడియో యూట్యూబ్లో ఎందుకు అప్లోడ్ చేసింది. నాకు అసలుకి నైట్ పెట్టి పడుకున్నా అండి, నాకు మార్నింగ్ చూసుకుంటే చెక్ చేసుకుంటే టూ వ్యూసే వచ్చినాయి. నేను పెద్దగా పట్టించుకోలేదన్నమాట. సడన్గా నేను వంటగదిలో వంట చేస్తున్నాను, టీ పెట్టుకుంటున్నాను అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వాళ్ళ దగ్గర నుంచి ఫోను, వాళ్ళ ఆయన పలానా వాళ్ళ ఆయన గోల్ చేస్తున్నాడండి, మీరు ఇమీడియట్గా వీడియో డిలీట్ చేయండి అని. ఏండి మనం చేతిలో ప్రతి ఒక్కళ్ళ ఫోన్ చేతిలో ఫోన్ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు ఎంటర్టైన్ చేస్తాము. ఒక ఏదో ఒక కుకింగ్ ఛానల్ చూసి కుక్ వంట నేర్చుకుంటాము, ఒక వెరైటీ ఐటెం నేర్చుకుంటాము, ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటాము. కానీ ఎందుకోనండి ఒక్కొక్కళ్ళు ఎందుకు అలా ఉంటారో నాకు అర్థం కాదు. అసలుకి నేనేదో నేను బయటికి వెళ్ళి పని చేసుకునే అంత నాకు ఇది లేక నేను ఇంట్లోనే చేసుకుంటుంటే నాకు ఉదయాన్నే ఈ సడన్ సర్ప్రైజ్ అండి, సడన్ షాక్ అనమాట, సర్ప్రైజ్ కూడా కాదు. ఏదో చేసుకుంటుందిలేని కూడా కాదు, వాళ్ళ ఆవిడ ఫోటో జస్ట్ యూట్యూబ్లో కనిపించిందని చెప్పి వాళ్ళ ఆయన గొడవ చేస్తున్నాడంట. నాకు ఇంకొక ఆవిడ ఫోన్ చేసి వెంటనే ఆవిడని లైన్లో కలిపి, నా సర్లేండి వ్యూస్ ఎక్కువ రాలేదు, ప్లస్ నాకు వాళ్ళు ఏమీ నన్ను సబ్స్క్రైబ్ చేయలేదు నా ఛానల్ని, నేనేం పట్టించుకోలేదు. ఒక్కొక్కరు ఎందుకోనండి అంత బ్రాడ్ మైండ్గా ఉండరు. వెంటనే డిలీట్ చేసేసాను. ఈసారి జాగ్రత్తగా వేరే వాళ్ళ ఫోటోలు వీడియోస్ పెట్టకూడదు, నా ఓన్ క్రియేషన్ వీడియోసే పెడతాను. కాస్త మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends, bye, take care, love you all.